Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మనిధి కార్యక్రమానికి స్వాగతం. మనకి ఈరోజు ధర్మ సందేహాలన్నిటికీ చక్కని సమాధానాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కిరణ్మయి గారు. అమ్మగారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
మా ఇవాళ రోజున ఫాల్గుణ శుద్ధ నవమి కదమ్మా, ఈ తిదుకున్న విశిష్టతను గురించి మాకు ఈరోజు తెలియజేస్తారా?
ఫాల్గుణ శుద్ధ నవమి, దానితో పాటు శుక్రవారం, ఈ రెండు ఉత్తమమైనటువంటి తిథి వారములతో కూడుకున్నది కాక ఇవాళ మరొక ప్రత్యేకత ఏమిటంటే ఆరుద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి శుక్రవారం, దాంతోపాటుగా నవమి తిథి అనేటువంటిది ఉంది. దీన్నే ఫాల్గుణ మాస విశిష్టతని చెప్పుకున్నప్పుడు కనుక ఆలోచిస్తే ఇవాళ రోజున అందరూ కూడా ఆనంద నవమి వ్రతం అనేటువంటి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆనంద నవమి వ్రతము అంటే జీవితంలో ఆనందాలు మాత్రమే కోరుకునేటువంటి మనుష్య జీవితాలు మనందరివి కూడా. కష్టం వచ్చిందంటే తట్టుకోలేనటువంటి జీవితాలు. తట్టుకోలేము అంటే దానికి అర్థం ఏమిటంటే మనం చేసేటువంటివి తప్పొప్పులు అనేటువంటి సంగతి మర్చిపోయి అంతా మనం ఒప్పే చేశామనేటువంటి భ్రమలోకి వచ్చి ఆ ఒప్పుల ద్వారా మనకంతా మంచి జరగాలని కోరుకుంటూ ఉంటాం. కనుక ఇవాళ రోజున ఇటువంటి మానసికమైనటువంటి దౌర్బల్యం కలిగినటువంటి మనిషి ఇవాళ రోజున కనుక ఈ ఫాల్గుణ శుద్ధ నవమి ఉన్నటువంటి రోజున కనుక అమ్మవారిని విశేషంగా 9 రకాల పూలతో, దాంతోపాటుగా వీలైతే కనుక 9 రకాల ఒత్తులతో, అది ఒకే ప్రమిదలో 9 రకాలు అంటే 9 ఒత్తులు వేసుకోవచ్చు, లేదు విడిగా 9 రకాల ప్రమిదలు తీసుకుని 9 ప్రమిదలు తీసుకుని ఆ 9 ప్రమిదల్లో కూడా చక్కగా 2 2 ఒత్తులు వేసుకుని కనుక దీపారాధన చేసి ఉదయము ప్రదోషకాలము ఇవాళ కనుక అమ్మవారిని పూజించగలిగినట్లయితే ఈ సుఖ దుఃఖాలు అనేటువంటి వాటి మధ్య తారతమ్యం ఏదైతే మనిషిని ప్రలోభాలకి గురి చేసి బాధ పెడుతూ ఉంటుందో, సుఖమే కావాలనేటువంటి లాలసలోకి మనిషి వెళ్ళిపోతూ తను చేసేటువంటి కర్మల గురించి ఆలోచించుకుంటూ ఉంటాడు. అటువంటి వాడు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పులు తప్పులుగా కాక ఒప్పులుగానే మారేటువంటి అవకాశం అమ్మవారు ఇస్తుంది. ఇది చాలా అవసరం మనిషికి. కనుక ఇవాళ ఆనంద నవమి వ్రతము అంటే 9 రకాల పూలను సేకరించి కనుక చక్కగా ప్రదోషకాల పూజల్లో లేదు ఇప్పుడే లేట్ అయింది ఏం పెద్దగా లేదు కనుక అందరూ సేకరించి 9 రకాల పూలతో చక్కగా 9 రకాల ప్రమిదలు, ఆ 9 రకాల ప్రమిదలు ఒక్కొక్క ప్రమిదలో 2 2 వత్తులు వేసుకుని చక్కగా అమ్మవారికి ఆనందంగా దీపాలు కనుక వెలిగించుకుని ఆ దీపాల వెలుగులో అమ్మవారికి 9 రకాల పూలతో పూజ చేసుకుని ఆ 9 రకాల పూలతో ఉన్నటువంటి అమ్మవారిని చక్కగా మీకు నచ్చినటువంటి స్తోత్రాన్ని చదువుకుంటూ కనుక ఒక నైవేద్యాన్ని 9 రకాలుగా విభజించుకుని, అంటే ఇప్పుడు పులిహోర చేస్తాం, అన్నం వండాం, దాని మీద పసుపు వేసాం, పసుపు మీద చింతపండు పులుసు వేసాం, చింతపండు పులుసు మీద తిరగమూత వేసాం, తిరగమూత మీద అల్లం పచ్చిమిరపకాయ వేసుకున్నాం, ఇవన్నింటి మీద సొంటి వేసాం, సొంటి మీద ఇంకొకటి వేసాం. ఇలా 9 రకాల ఆవరణలుగా కనుక ప్రతి ప్రసాదాన్ని కూడా చేసుకుంటూ ఒక ప్రసాదం నైవేద్యం పెడితే చాలు. ఇటువంటి రోజున ఇటువంటి వ్రతాన్ని కనుక చేసుకున్నట్లయితే అందరికీ ఆనందదాయకమైనటువంటి జీవితం వస్తుంది అంటారు. దీంతో పాటు ఇవాళ మీనరాశిలోకి ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే సూర్యుడు సంక్రమిస్తూ అంటే ప్రవేశిస్తున్నాడు.
ఇది చిట్ట చివరి సంక్రమణం. దీని తర్వాత మళ్ళీ ఋతువు మారుతూ ఉంటుంది. కనుక ఈ మీన సంక్రమణం ఏదైతే ఉందో ఇవాళ రోజున మొత్తం నెలకి పంచపర్వాలు అని చెప్తారు. ఈ సంక్రమణం వచ్చేటువంటి రోజు, దాంతోపాటు ఏకాదశి, కృష్ణ చతుర్దశి, కృష్ణ అష్టమి, దాంతోపాటు పౌర్ణమి, ఈ 5 తిథుల యందు కూడా విశేషమైనటువంటి పూజలు, దానాలు, యజ్ఞాలు లాంటివి చేసినట్లయితే జీవుడికి ప్రారబ్ధ ఆగామి సంచిత కర్మల నుంచి పూర్తిగా విముక్తి లభిస్తుంది అని పురాణ శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కనుక ఏమాత్రం వీలున్నా ఇవాళ రోజుని అన్ని రకాలుగా సక్రమంగా ఉపయోగించుకుంటే అందరికీ వృద్ధి అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో వచ్చి తీరుతుంది.
మొదటి కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో,
నమస్తే అండి వరలక్ష్మి గారు,
నమస్తే మేడం.
మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
అమ్మా చెప్పండి అమ్మా.
నమస్తే అమ్మా.
చెప్పండి అమ్మా.
అమ్మ, మేము ఒక ఇంట్లోని కాపురం ఉన్నాం. అక్కడేమో వేప చెట్టుని రావి చెట్టు రెండు కలిపి నిద్ర అయ్యి తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆ రెండు చెట్లు మళ్ళీ కింద నుంచి వేరేగా మొక్కలు వచ్చి మళ్ళీ చిగురేస్తున్నాయి. మళ్ళీ అక్కడ ఆ ఇంట్లో కాపురం ఉండొచ్చా లేదమ్మా?
ఏం పర్వాలేదమ్మా. చెట్లు ఒకసారి వచ్చిన తర్వాత వాటంతటా అవిగా మీరు అన్నట్లుగా నిద్రపోతే ఇంకా వాటి గురించి మనం ఆలోచించగల. మనిషి తనంతట తానుగా వేప చెట్టుని కానీ రావి చెట్టుని కానీ తీసేయడానికి వీల్లేదు. ఎంత పెద్ద అవసరం ఉన్నా కూడా తీయడానికి వీల్లేదు. నిజంగా అంత పెద్ద అవసరం వచ్చి తీయవలసినటువంటి విషయాలన్నీ కూడా పూర్వ ఎపిసోడ్లో ఒకసారి చెప్పుకున్నాం మనం. ముందుగా వేరే చోట 2 చెట్లను నాటిన తర్వాత ఇవి తీసేసి ఆ చెట్లలో స్థాపించిన తీసేసినటువంటి స్థానాల్లో పసుపు కుంకాలు వేసి నమస్కరించుకుని వంశాభివృద్ధి కోసం వీలైనంత వరకు మృత్యుంజయ హోమాలు లాంటివి చేయించుకున్న తర్వాత కానీ తర్వాత విషయాల్లోకి వెళ్ళడానికి అవకాశం లేదు. ఎందుకంటే చెట్టు ఒక రకంగా నవపుత్రులు అంటారు. ఆ పుత్రుల్లో చెట్టు అనేటువంటి ఉంటుంది. దాన్ని కొట్టడం అనేటువంటిది వంశాన్ని నరుక్కోవడం లాంటిది. కనుక చెట్టుని, అది వేప చెట్ట రావి చెట్టు అనేది పక్కన పెట్టండి, పువ్వులు పూసే చెట్టు, కాయలు కాసే చెట్టుని ఉన్నట్లుగా ఎప్పుడు ఉన్నది ఉన్నట్లుగా ఎప్పుడు కూడా తీయడానికి అవకాశం లేదు. ఇటువంటి వాటి కోసం చెప్పారు. కానీ వాటంతట వాటిగా అవి గనక నిద్రిస్తే కనుక ఆ స్థానంలో లోపల ఎక్కడో మొలక ఉండి మళ్ళీ బయటకు వస్తున్నాయి కనుక అంతా శుభమే, ఏం పర్వాలేదు. ఆ ఇంట్లో నిరభ్యంతరంగా, నిర్భయంగా, ఆనందంగా ఉండండి.
ఓకే అమ్మా, వైజాగ్ నుంచి మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో, నమస్తే అండి. నేను వైజాగ్ నుంచి సరస్వతిని మాట్లాడుతున్నాను.
నమస్తే అండి సరస్వతి గారు, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
అమ్మగారు నమస్తే అండి.
నమస్తే అమ్మా, చెప్పండి.
అంటే ఇప్పుడు ఎవరైనా మనకు తాంబూలం ఇచ్చే జాకెట్ ముక్కలు ఉంటాయి కదండి, అవి మనం వేరే ఎవరికైనా తాంబూలం ఇవ్వచ్చా ఇవ్వకూడదని ఒకటి. రెండోది, మనం ఋతుక్రమం అయ్యేటప్పుడు మూడో రోజు మా సైడ్ మూడో రోజు చేస్తారండి స్నానం. అలా మూడో రోజు చెయ్యాలా నాలుగో రోజు చెయ్యాలా అని అండి.
ఓకే. ఒకటి, తాంబూలం ఇచ్చినప్పుడు మనకి ఒకళ్ళు పెట్టేటువంటి రివికలు కూడా ఏవైతే ఉన్నాయో వాటిని మనం స్వీకరించిన తర్వాత తాంబూలం మీద కానీ ఆ ఇచ్చినటువంటి విషయాలు ద్రవ్యాల మీద కానీ సంపూర్ణమైనటువంటి హక్కు తీసుకున్న వాళ్ళకి వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ దాన్ని ఇంకొకళ్ళకి పెడితే మనం ఇచ్చినటువంటి పుణ్యం ఏదో మనకి ఇచ్చిన వాళ్ళకి వెళ్తుందేమో అనేటువంటి ఆలోచన, ఆ డౌట్ చాలా మందికి ఉంటూ ఉంటుంది. ఏదన్నా మనం స్వీకరించాము అంటే స్వీకరించిన తర్వాత ఆ ఫలితం వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఆ స్వీకరించిన పదార్థాన్ని మనం ఇంకో నలుగురికి పంచుకున్న తర్వాత అది ఆటోమేటిక్గా మన ద్వారా వాళ్ళకి వెళ్ళినట్లే అవుతుంది. ఇంకొక విషయము, ఉపయోగించుకునేవి చక్కటివి, అందున వీలైనంత వరకు ఒకళ్ళు మనకు పెట్టినవి కాకుండా చూసుకుని వీలైనంత వరకు పూర్ణమైనటువంటి ఫలితాన్ని ఆశించేటువంటి వాళ్ళు మాత్రం అంచు ఉన్నటువంటి రేవికల గుడ్డలు, ఏదో మన క్లాత్ స్టోర్స్లో అమ్మేస్తున్నారు కదా అని బ్లౌజ్ పీసెస్ ఏమాత్రం దిశగా ఉన్నటువంటివి, నాలుగు దిక్కులా కూడా దిశగా ఉన్నటువంటి రేవికల గుడ్డలు పెట్టే కన్నా చక్కగా అంచున్నటువంటి రేవికల గుడ్డలు కుట్టించుకోవడానికి వీలుగా మెజర్మెంట్స్ ఉన్నటువంటి వాటిని పెట్టగలిగితే చక్కగా మనం పెట్టిన వాళ్ళు చూడగానే కనీసం మడికన్నా లేకపోతే పూజల కన్నా చక్కగా లూజ్గా కుట్టించుకుని వాడుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. చక్కటిది పెట్టుకుంటే కలిగేటువంటి ఫలితం కూడా చక్కగానే ఉంటుంది. ఇలా మారుస్తూ పోతూ ఉంటే దీనివల్ల పెద్ద ఆనందం అనేటువంటిది మనసు అనుభవించదు కనుక ఇలాంటి డౌట్లన్నీ వస్తాయి. కనుక ఆలోచించుకోండి, మనసుకి సవ్యం అనిపించినటువంటి విషయాన్ని మాత్రం చేస్తూ పోండి. ఆ తర్వాత ఋతుక్రమం వచ్చిన తర్వాత కొంత కొంత ప్రాంతీయ వారి అలవాట్లలో మూడవ రోజు స్నానం చేయడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. మీరు మూడో రోజు చేయండి, నాలుగో రోజు చేయండి, ఐదో రోజు చేయండి, ఈ 3 రోజులు వరుసగా చేసిన తర్వాత ఆరో రోజు నుంచి పూజలు మొదలెట్టుకోండి. మూడో రోజు స్నానం అయిపోయింది కనుక నాలుగో రోజు ఐదో రోజు గుడికి వెళ్ళిపోదాం, తొందరగా ఇంట్లో కుంకుమార్చనలు చేసుకుందాం అని అనుకోకుండా స్త్రీలకి వారి వారి శారీరకమైనటువంటి స్థితిగతులు బాగా అవగతం అవుతూ ఉంటాయి కనుక వీలైనంత వరకు మూడో రోజు స్నానం చేసి ఇంట్లోకి వచ్చిన దేవతార్చనలకు, దేవతా పారాయణలకు దూరంగా ఉంటూ వీలైనంత వరకు ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఆ తర్వాత ఆ శుభ్రం చేసుకున్నటువంటి విషయాలలో బట్టల్ని ముట్టుకోకుండా మనం ఎక్కడైతే స్టోరేజ్ పాయింట్ పెట్టుకుంటామో బంగారము బట్టలు ఎక్కడైతే ఉంటాయో వీలైనంత వరకు వాటిని ఎక్కువగా ముట్టుకోకుండా ఆ 2 రోజులు కూడా విడిగా మనం ఈ ఋతుక్రమంలో వాడేటువంటి బట్టలు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే వాడుకుంటూ వీలైనంత శుచిగా 2 పూట్ల స్నానం చేస్తూ ఉంటే దేవతార్చనకి ఎటువంటి వైక్లభ్యము రాదు. తర్వాత తర్వాత మనం చేసేటువంటి దేవతార్చనలో ఎటువంటి విఘాతము కలగకుండా ఉంటుంది. అది మానసికమైనటువంటి శిక్షణ, శ్రద్ధ అది ఉంటే ఎట్టి పరిస్థితుల్లో చేసుకోవచ్చు.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
నమస్కారం మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
సుజాత అండి, వరంగల్ అండి.
మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
అలాగే నమస్కారం అమ్మగారు, మీ పాదాలకు నమస్కారం.
నమస్కారం. చెప్పండి అమ్మా.
ఒకటి కాశీలో గల ఉత్తరార్తి కుండలి ప్రాధాన్యత గురించి వివరించండి.
అమ్మా
ఇంకోటి అమ్మవారు, ఆడవారు ఆచమనం చేసినప్పుడు స్వాహ అని ఎందుకు అనరాదు? ఇంకొకటి అమ్మవారు, మనం తీర్థయాత్రలు చేసినప్పుడు నదీ స్నానం చేస్తాం కదా అమ్మగారు, అందులో కరక్కాయ ఎందుకు వేస్తారని సందేహం అమ్మగారు. ఈ మూడు సందేహాలు అమ్మగారు.
తీర్థయాత్రలు చేసినప్పుడు, నదీ స్నానం చేసినప్పుడు వీలైనంత వరకు ఆడవాళ్ళు ఒంటరిగా స్నానం చేయడానికి నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ శాస్త్రం ఒప్పుకోవట్లేదు. శాస్త్రం ఒప్పుకోవట్లేదు అంటే కారణం ఏమిటి అంటే భర్తతో కూడుకున్నటువంటి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చిటికిన వేలు పట్టుకుని ఎలాగైతే అగ్నికి ప్రదక్షిణ చేస్తారో వివాహ సమయంలో, అదే క్రతువు కింద భార్యాభర్తలు ఇద్దరు కూడా చిటికిన వేలుతో చేయి పట్టుకుని మాత్రమే నదిలోకి కానీ సముద్రంలోకి కానీ వెళ్ళేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఎందుకంటే నది అనేటువంటిది కానీ సముద్రం అనేటువంటిది కానీ మనలో ఉన్నటువంటి శక్తిని ముందు తను లాక్కుంటుంది. మనం చేసేటువంటి మంత్ర అనుష్ఠాన దాంతోపాటుగా దేవపూర్వకం అంటే ఏ కిరణాలైతే మనకి ప్రకృతిలోంచి మన మీద ప్రసరింపబడుతున్నాయో స్నాన సమయంలో, దాని ద్వారా మళ్ళీ మనం చేసేటువంటి స్నాన విధానాన్ని బట్టి, విధిని బట్టి మనలోకి మళ్ళీ చైతన్యాన్ని ఇచ్చేటువంటి విషయాలు అవి రెండు కూడా.
కనుక స్త్రీలు తమంతట తాము దిగితే కోల్పోయేటువంటిది ఏమైనా ఉంది అంటే మనలో ఉన్నటువంటి శక్తిని కోల్పోతాం. నీరసం వస్తుంది చూడండి, మనం స్నానం చేశాక నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేసి వచ్చాక విపరీతమైన నీరసం వస్తుంది. ఆ నీరసం వచ్చేటప్పటికల్లా అది రాకుండా ఉంటూ కనుక మనం ఒక స్తోత్రాన్ని లేదా భర్త సమాగమాన్ని కనుక అంటే భర్త వేలుని కనుక పట్టుకుని జాగ్రత్తగా స్నానం చేసినట్లయితే వాళ్ళు చేసేటువంటి ఆచమనం, వాళ్ళు చేసేటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి నదీ తర్పణ ఇలాంటివన్నీ ఏవైతే ఉంటాయో అర్ఘపాద్యాలు ఏవైతే సూర్యుడికి అందిస్తూ ఉంటారో వీటి వల్ల మనకి ఆసక్తి కూడా వచ్చి మనం కూడా వారితో పాటు చేసినటువంటి స్నానం మంత్రస్నానముగా నదీ స్నానము దాంతోపాటుగా సముద్ర స్నానంలో తగినటువంటి ఫలితాన్ని మనకి ఇచ్చేవిగా ఉంటాయి. ఒకవేళ భర్త కనుక దగ్గర లేకుండా కనుక ఆడవాళ్ళు కానీ అటు మగవాళ్ళు కానీ సింగిల్గా స్నానం చేసేటప్పుడు ముందుగా నీళ్ళల్లో కాస్త పసుపు కుంకాలు వేయడం, దాంతోపాటుగా ఆ నది ఒడ్డున ఉన్నటువంటి మన్నునో ఇసుకనో వేయడం, దాంతోపాటుగా మనం ఇంటి నుంచి తెచ్చుకున్నటువంటి కరక్కాయ లాంటివి వేయడం, ఇవన్నీ ఆధారాలు ఏమిటంటే ఇవి మన శక్తిని మనకి నీటిలోకి ధారపోయకుండా ఉండేందుకు కావాల్సినటువంటి స్థాయిని మనకు అందిస్తాయి అని చెప్తారు. ఆ తర్వాత నదిలో ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి జీవరాశులకి కొంత కొంత ఆహారం మనం ఇస్తూ ఉండాలి. ఆ ఇచ్చేటువంటి విధానాల్లో ఈ కరక్కాయ లాంటివి కనుక నీళ్లలో వేసినట్లయితే ఆ కరక్కాయ నానిన తర్వాత ఏ నీటిలో అయితే కలిసిపోతుందో ఆ నీటిలో స్నానం చేసినటువంటి జీవులందరికీ కూడా ఆయుర్వేద ఫలితాలు కొద్దిగా వచ్చి నీటి వల్ల వచ్చేటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో కఫవాత పిత్తములతో కూడుకున్నవి అవన్నీ కూడా రాకుండా ఉంటాయి అని చెప్తారు. ఇవన్నీ అంతర్గతమైనటువంటి విషయాలు పాటించే వాళ్ళు ఇంకా ఉన్నందుకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. తర్వాత సంకల్పం, ఆడవాళ్ళు సంకల్పం చేసేటువంటి సమయంలో ఆచమానం చేసుకుంటూ స్వాహ అనడానికి అవకాశం లేదు అన్నారు. కారణం స్వాహ మంత్రం ఎప్పుడు కూడా మగవాళ్ళకి అనుష్ఠించదగినటువంటి మంత్రము. అందుకనే ఆచమ్య కేశవాయ స్వాహ అంటూ ఆచమనం మంత్రాలు ఉంటాయి కనుకనే ఆడవాళ్ళు సంకల్పం చెప్పుకుని చేసేటువంటి అవకాశాన్ని తగ్గించారు. ఆ తగ్గించేటువంటి క్రమంలో మగవాళ్ళు చేయడంలో ప్రాశస్త్యం అది. మరి స్వాహ అనకుండా మరి ఇలాంటివన్నీ లేకుండా మరి ఎందుకు చేయకూడదు అంటే దానికి అంతరిక్తంగా అంటే అతిరిక్తమైనటువంటి దాంతోపాటు శాస్త్ర విధానాన్ని అనుసరించేటువంటి విషయాలు చాలా ఉంటాయి. ఇవి జాగ్రత్తగా గురూపదేశంతో తీసుకోవాల్సినటువంటి విషయాలు కనుక పెద్దలు ఎవరన్నా కనుక ఉంటే అంటే సామూహికంగా 10 మంది వినేటట్లుగా ఎవరైతే వినకూడదు, ఎవరైతే వినకూడనటువంటి స్థితిలో ఉండి ప్రోగ్రామ్ చూస్తున్నారో అటువంటి వాళ్ళ చెవుల్లో పడకూడనటువంటి విషయాలు కనుక బాహాటంగా చెప్పకూడనటువంటి విషయాలు కనుక గురువులు పెద్దవాళ్ళు ఎవరైనా ఎదురుపడినప్పుడు అప్పుడు మనం ఏం చదువుకోవాలో జాగ్రత్తగా తెలుసుకుంటే అప్పుడు దాన్ని బట్టి మనం దాన్ని ఆచరించవచ్చు. ఇది విషయం.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
మాది వైజాగ్ అండి, అమృతవాణి అండి.
మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
అమ్మగారికి పాదాభివందనాలండి.
నమస్తే అమ్మా, చెప్పండి.
అమ్మ, ఇప్పుడు దేవుడి దగ్గర పూజ చేసుకునేటప్పుడు ఆసనం వేసుకొని కూర్చొని పూజ చేస్తూ ఉంటాం కదండి. మరి మాకు కబోర్డ్లో దేవుడు ఉందండి. మరి నిలబడి పూజ చేసుకునేటప్పుడు కిందన ఆసనం వేసుకొని నిలబడి పూజ చేయాలంటారా? అదొకటి. ఇప్పుడు కేశనామం చేసేటప్పుడు పోతున్నాయి, ఒక ప్లేట్లో వేసుకొని తాగమని అన్నారు. అది ఏ లోహమైనా పర్వాలేదంటారా? దానివల్ల కొంచెం నాకు కొంచెం
రెండో ప్రశ్న ఇంకొకసారి చెప్పండి అమ్మా.
కేశనామా చేసినప్పుడు చేతిలో ఒలిగిపోతున్నాయంటే ఇంతకుముందు మీరు చెప్పారు ఒక ప్లేట్లో ఎందులో వేసుకొని చేయమని అన్నారు. అది ఏ లోహమైనా పర్వాలేదా?
అవునమ్మా, అవును.
ఒకసారి దాని గురించి.
Okay okay. కబోర్డ్లో పైన దేవుణ్ణి పెట్టుకున్నాం, మరి కింద పీఠం లేకుండా కూర్చోడానికి అవకాశం లేదు కదా అనుకుంటే కబోర్డ్లో దేవుడు ఉన్నప్పుడు కుర్చీ వేసుకుని కుర్చీ మీద కూడా వీలైనంత వరకు ఒక ఆసనాన్ని, అంటే ఇప్పుడు మనకి రకరకాల నాలుగు చదరంగా ఉన్నటువంటి పీఠాలు దొరుకుతున్నాయి కనుక అది దాని మీద స్థాపితం చేసుకుని దాని మీద బాసింపేట్లు వేసుకుని కూర్చొని చేసుకునే అవకాశం ఉంటే చేసుకోండి. ఎందుకంటే మీకున్నటువంటి స్థితిగతులు, మీకున్నటువంటి మీ ఏర్పాట్లలో మీరు శ్రద్ధగా పూజ చేసుకోవడానికి కావాల్సినటువంటి స్థితిని మీరు పొందాలి. అలా పొందకుండా కాసేపు కూర్చుని ఆచమానం చేసి మళ్ళీ అమ్మవారికి కుంకుమ వేయాలంటేనో పూలు వేయాలంటేనో మళ్ళీ ఆచమాన పీఠం మీద నుంచి లేచి దానివల్ల ఏమవుతుందంటే నేను చేసేది కరెక్టా కాదా అనేటువంటి ద్వైతీ భావన మనస్సుకి ఆటంకాన్ని కలిగిస్తూ ఉంటుంది, చేసే దాని మీద శ్రద్ధ లేకుండా చేస్తుంది. కనుక మీకున్నటువంటిది ఎత్తైనటువంటి స్థానంలో దేవుడి పీఠం పెట్టుకునేటువంటి అవకాశము స్థితి మీకు అమ్మవారు కల్పించింది కనుక మీరు కూడా ఎత్తుగా కూర్చుని దాని మీద కాళ్ళు కిందకి జారగిల పెట్టుకోకుండా దాని మీదనే చక్కగా నాలుగు చదరం పీఠం ఒకటి చిన్నగా గుడ్డలు ఈ మఖమల్ క్లాత్తో ఉన్నటువంటి వస్తున్నాయి కనుక అవి చక్కగా పరుచుకుని దాని మీద బాసం పెట్టి వేసుకుని కూర్చుని శ్రద్ధగా పూజ చేసేసుకోండి. అందులో పెద్ద మనం ఆలోచించాల్సింది అమ్మో ఇలా చేస్తే నాకు ఇప్పుడు పుణ్యం వస్తుందా రాదా, దీనివల్ల ఏమైనా పాపం వస్తుందేమో, ఇది ఏమైనా దోషమేమో, ఇటువంటి సందిగ్ధావస్థలోకి వెళ్ళక్కర్లేదు. నువ్వు చేయవలసింది పూజ, మనస్సు దాని మీద కేంద్రీకరించడం అవసరం. నీ యొక్క స్థానము, నీ యొక్క స్థితి అనేటువంటివి నీ మనస్సుని కేంద్రీకరింపజేసేటువంటివిగా ఉంటే చాలు, అంతే తప్ప నువ్వు దానికోసం అని ఇలాగే కూర్చోవాలి కనుక అలా నేను కూర్చోలేకపోతున్నాను కనుక నేను చేసే పూజ సవ్యమైందో కాదో అనేటువంటి ఆలోచనలోకి, సందిగ్ధంలోకి మాత్రం సంశయంలోకి వెళ్ళకండి. ఆ తర్వాత రెండవది మీరు అడిగింది గుర్తులేదు. ఆచమనం చేసేటప్పుడు నీళ్లు కింద పడిపోతున్నాయి అన్నారు. లాస్ట్ టైం మీరు ఫోన్ చేసినప్పుడు అప్పుడు నేను చెప్పాను కింద ఏదైనా ఒక పాత్రని పెట్టుకోండి, అందులో నీళ్లు పడేటట్టుగా చూసుకోండి, మరి నేల మీద పడకుండా ఒంటి మీద పడకుండా అని చెప్పాను. దానికి మీరు ఏ రకమైన లోహపు పాత్ర, రాగి కానీ కంచు కానీ, మీరు ఏదైతే పూజా విషయాలుగా వాడుతున్నారో అటువంటి దాన్ని, లేదు స్టీల్ దానిలోనే మీరు వాడకుండా కేవలం దేవుడి కోసం పక్కన పెట్టుకున్నటువంటి పాత్రనైనా సరే వాడచ్చు. అందులో ఆ నీళ్లు పడేలా చేసుకోండి, దానికి ఎటువంటి సందేహము లేదు, ఆలోచన అంతకైనా పెట్టుకోక్కర్లేదు.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
విజయవాడ నుంచి అండి, లక్ష్మి.
ఓకే, లక్ష్మి గారు, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి, కొంచెం గట్టిగా మాట్లాడండి.
నమస్తే అమ్మ.
చెప్పండి అమ్మా.
అదే మా ఆడపడుచు వాళ్ళ మామగారు చనిపోయారండి. చనిపోతే అయితే మా వారు, మా అత్తయ్య గారికి మా వారు పెద్ద కొడుకు, ఇద్దరు కొడుకులు. అయితే మా ఆడపడుచుకి వాళ్ళ ఆయనకి ఇద్దరికి బట్టలు పెట్టాలని, ఒకళ్ళకి పెడితే ఆయన కర్మ చేశారు, ఆయన ఒక్కళ్ళకే పెడితే సరిపోతుందా?
ఆడపడుచు గారి మామగారు పోయినారు కనుక రావాల్సింది కూడా, మీ దగ్గరికి వచ్చి నిద్ర చేయాల్సింది కూడా ఆయన ఒక్కరే. ఎవరైతే కర్మ చేశారో వారి కొడుకు, అంటే మీ ఇంటి అల్లుడు, ఆడపడుచుకి భర్త ఎవరైతే ఉన్నారో ఆయన ఒక్కరిగా రావాలి తప్ప దంపతి సహితంగా మీ ఇంటికి రాకూడదండి. రాకూడనటువంటి సందర్భం ఇదే ఎట్టి పరిస్థితుల్లోనూ. దానికి కారణం కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. ఏ ఇల్లు అయితే సంవత్సరీకాలు అంటే ఇటువంటి నిద్రలు చేసేటువంటి విషయం ఎప్పుడు వస్తుందంటే 12 రోజులు అయిపోయిన తర్వాత వీలైనంత వరకు నెల లోపల, వీలైనంత వరకు చాలా తొందరగా పుట్టింటి అత్తింటి వారింటికి వచ్చి ఆ మగపిల్లవాడు ఎవరైతే కర్మ చేసుకున్నాడో తల్లిదండ్రుల విషయంగా అతను నిద్ర చేస్తే అత్తవారు నాయన మేము మీకున్నాము, మీరేం ఒంటరి వారు కాలేదు అనేటువంటి మానసిక ధైర్యాన్ని ఇస్తూ బట్ట పెడతారు, కడుపు చలవ అంటారు. ఆ బట్ట తీసుకుని ఒంటరిగా మళ్ళీ వాళ్ళ ఇంట్లో భోజనం చేసేసి వచ్చేసారు. ఒక పూట నిద్ర, ఒక పూట భోజనం చేసి వచ్చేయాలి. మిగతా ఎప్పుడు కూడా ఇంటల్లుడు ఒక పూట నిద్ర, ఒక పూట భోజనం చేసి వెళ్ళడు. దానికి తోడు భార్య లేకుండా అత్తవారింటికి వెళ్ళడు. వెళ్ళవలసినది అలా ఒక పూట నిద్ర, ఒక పూట భోజనం చేసి మాత్రమే తిరిగి వచ్చేయవలసింది. ఇదే సందర్భం కనుక ఆయన ఒక్కరే రావాలి. ఇల్లు తాళం పెట్టడానికి వీల్లేదు. వీలైనంత వరకు 3 నెలలు వెళ్ళేదాకా, 6 నెలలు వెళ్ళేదాకా, ఇంకా సశాస్త్రీయంగా పాటించేటువంటి వాళ్ళకి అసలు ఈ సంవత్సరం అంతా కూడా ఇల్లు తాళం పెట్టి దిశగా ఇంటిని ఉంచకూడదు. దానివల్ల పితృదేవతలు ఆగ్రహిస్తారు, బాధపడతారు అని చెప్తారు. కనుక వాళ్ళు ఎంత మనల్ని అనుగ్రహిస్తే మన వంశం అంత పురోభివృద్ధి పొందుతుంది. కనుక మీ ఇంటికి మీరు పిలవలసింది కూడా ఆయన ఒక్కరినే. ఆయన ఒక్కరు వచ్చాక ఆయన ఒక్కరికి బట్ట పెట్టి పంపించాలి. ఆడపిల్లకి ఈ సమయంలో బట్టలు పెట్టకూడదండి. వీలైనంత వరకు వాళ్ళు మన ఇంట్లో భోజనం ఈ సందర్భంగా చేయకుండా ఉంటే ఆడపిల్ల చాలా మంచిది. లేదంటే ఆరోగ్యాది విషయాలన్నీ కూడా క్షీణిస్తాయి, రకరకాల మానసిక వేదనలు కూడా వస్తాయి. ఎంతోమందిని చూసాం, తెలుసుకున్నాం, శాస్త్రం ఘోషిస్తుంది. కనుక మంచి పని చేస్తే మంచిది. ఏది చేయొద్దన్నారో దాన్ని చేయకుండా ఉంటే మంచిది. చేసే అవకాశం వచ్చిందా ఇంక మనం ఏం మాట్లాడడానికి లేదు.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో హలో,
హలో, నా పేరు శశికళ అండి.
నమస్తే అండి.
నేను కడప నుంచి మాట్లాడుతున్నాను.
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నేను కడప నుంచి మాట్లాడుతున్నానండి. నా పేరు శశికళ.
ఓకే, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
సరేనా?
చెప్పండమ్మా.
హలో, నమస్తే మా.
చెప్పండమ్మా.
మేము 2018లో ఆగస్టులో ఇల్లు కొన్నామండి.
కొద్దిగా కొద్దిగా పెద్దగా మాట్లాడండి అమ్మా.
2018లో ఇల్లు కొన్నామండి. ఆగస్టులో గృహప్రవేశం చేశామండి. సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేస్తున్నానండి. ఆ తర్వాత అనంతరం గుమ్మడికాయ పెడతాం కదండి, ఆ గుమ్మడికాయ ఎందుకో కుళ్ళిపోతుందండి. మళ్ళీ మార్చానండి, మళ్ళీ కుళ్ళిపోతుందండి. అది ఒకటి. ఆ తర్వాత వాళ్ళు దేవుని దగ్గర గుమ్మం పెట్టించండి అన్నారు. దేవుని రూముకి గుమ్మం పెట్టించండి అన్నారు. అది నేను గుమ్మం యువతల నుంచి పూజ చేస్తున్నాను. అది చేయొచ్చు చేయకూడదా, అదే మన సందేహం.
ఒకవేళ మన గృహానికి అంతటికీ కూడా ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో దాని మీద గృహప్రవేశ సమయంలో తప్పనిసరిగా బూడిద గుమ్మడికాయని ఎప్పటికప్పుడు కట్టిస్తారు. ఆ కట్టించినటువంటి బూడిద గుమ్మడికాయ కుళ్ళిపోతుంది అంటే దాని అర్థం ఏమిటి అంటే నరఘోష కానీ మనుషుల యొక్క దిష్టి పరమైనటువంటి చూపు, అంటే అది ఈర్ష్య కావచ్చు, ద్వేషం కావచ్చు, లేకపోతే కోపం కావచ్చు, ఇటువంటి వాటిలో ఏదో ఒక దృష్టి మన మీద అధికంగా ఉన్నటువంటి సమయంలో మాత్రమే గుమ్మడికాయ కుళ్ళిపోతుంది అంటారు. మేము ఇవన్నీ నమ్మమండి, ఇంకేమన్నా విషయాన్ని చెప్తారా అంటే ఆ ఇల్లు కట్టినటువంటి సందర్భంగా కానీ ఆ ఇంట్లో ఉండేటువంటి విషయంగా కానీ జరగవలసినటువంటి భూతము ప్రీతి, భూత ప్రీతి అంటాం. ఇప్పుడు మనం గృహప్రవేశం చేసి ఆ ఇంట్లో అన్ని చోట్ల గుమ్మం గుమ్మానికి కూడా కొబ్బరికాయలు కొట్టడం, అటు ఇటు నిమ్మకాయలు కట్ చేసి పెట్టడం, దాని మీద పసుపు కుంకాలు వేయడం, ఇలా శాస్త్రోక్తంగా ఇంట్లోకి మనం వెళ్తూ ఉంటాం మంత్రోచ్చారణల మధ్యలో. అటువంటి సమయంలో మనం వెళ్లే కన్నా ముందు ఇంట్లోకి ఆవుని దూడని పంపించడం అనేటువంటిది ఒక విధాయకంగా వస్తున్నటువంటి విషయం. కారణం ఏంటంటే ఇల్లు పూర్వము కట్టక పూర్వము ఆ స్థలం ఎలాంటిదో మనకు తెలియదు, ఎన్నాళ్ల పాటు అది వదిలివేయబడిందో తెలీదు. అటువంటి చోట ఎటువంటి పంచభూతాలలో ఉన్నటువంటి రకరకాల ఉన్నటువంటి విషయాలు అక్కడికి వచ్చి చేరాయో మనకి తెలియదు. అందుకని భూశుద్ధి చేసేటప్పుడు ఒకచోట శంకుస్థాపన అనేటువంటి చేస్తాం తప్ప దాని చుట్టుపక్కల ఉన్నటువంటి దాన్ని మనం సరిగా చూసుకోం, ముగ్గు పోస్తూ ఉంటాం, అది కూడా జాగ్రత్తగా బ్రహ్మగారిని దగ్గర పెట్టుకుని చేయాలి. ఇలాంటివన్నీ కనుక మనం చేయకుండా ఉంటే, పైగా తర్వాత ఇల్లు కట్టేటప్పుడు కూడా రకరకాల మంది ఆ కట్టే వాళ్ళందరూ అందులో తిరుగుతూ ఉంటారు, ఖాళీగా ఉంది కదా అని వాడుకునే వాళ్ళు చాలామంది వాడుకుంటూ ఉంటారు. రకరకాల పశువులు, కుక్కలు లాంటివన్నీ కూడా లోపలికి వచ్చి నిద్రిస్తూ ఉంటాయి. వీటన్నింటి వల్ల ఆ పవిత్రత ఏదైతే గృహంలోకి మనం వెళ్ళి కాపురం చేసి మన సంసారాన్ని వృద్ధి చెందుకోవాలి అని అనుకుంటామో అటువంటి ఆ ప్రదేశం అంతా కూడా రకరకాల భూతమయములతో కూడుకుని ఉంటుంది. అటువంటి ఎఫెక్ట్ ఏదైతే ఉందో దాన్ని బయటికి తీయడం కోసమే గృహప్రవేశం అనే దాన్ని చేస్తాం. ముందు ఆవుల్ని పంపించడం, అక్కడ ఉన్నటువంటి ఆవు ఉన్న చోట చుట్టుపక్కల ఎటువంటి నెగిటివ్నెస్ ఉండదని చెప్తారు. దాంతోపాటు సశాస్త్రీయమైనటువంటి గృహప్రవేశం, దాని తర్వాత వ్రతం, ఇవన్నీ చేస్తాం. అంతకీ ఇన్ని చేసినా కూడా ఇంకా ఎవరి చూపైనా సరే, ఎక్కడ ఏ కాస్త ప్రదేశంలో ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి దోషమైనా సరే మనల్ని ఇబ్బంది పెడుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో ఆ గుమ్మం దాటి లోపలికి ఎవరు వచ్చినా ఆ గుమ్మడికాయ కింద నుంచి వస్తే వారి మనస్సులో వారి బుర్రలో ఉన్నటువంటి అనవసరమైన విషయాలన్నీ కూడా అది తీసుకుని అది కుళ్ళిపోతూ ఉంటుంది. కనుక ఇల్లు గృహప్రవేశం అప్పుడే కాదండి, ఎప్పుడు ఎప్పుడు కుళ్ళిపోతుందో, ఎప్పుడు ఎప్పుడు ఎండిపోవడం చాలా మంచిది. కుళ్ళిపోతుంది అంటే ఇమీడియట్గా అసలు దాన్ని తీసే మునుపే పూర్వమే మీరు ఇంకొక గుమ్మడికాయ తీసుకుని ఇంట్లో పెట్టుకుని దాన్ని చక్కగా చందనంతోనూ కుంకుమతోనూ చక్కగా ఓమనో శ్రీ అనో దాని మీద రాసుకుని దానికి అసలు హారతి ఇచ్చి ధూపం వేసి ఈ కుళ్ళిపోయిన గుమ్మడికాయ తీసిన మరుక్షణం దీన్ని వెంటనే కట్టుకోవాలి. కుళ్ళకుండా ఎండుతోంది అనుకున్నప్పుడు మనం సేఫ్గా ఉన్నట్లుగా లెక్క. ఆ ఎండినప్పుడు కూడా వీలైనంత తొందరగా, ఎప్పుడు చెప్తున్నాను కదా, ఒక గుమ్మడికాయ పాడైపోయింది తీస్తున్నాం అనుకున్నప్పుడు ముందు ఇంకొక గుమ్మడికాయ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని ఇది తీసి అది కట్టేయడంగా ఒక అలవాటుగా ఉంటే అసలు మన జీవితంలో ఎటువంటి ఇబ్బందులు రావు. ఇది శాస్త్రం చెప్పేటువంటి విషయం కనుక తప్పనిసరిగా మార్చండి, ఇబ్బంది ఏమీ లేదు.
ఇంకొక సందేహం అడిగారమ్మ, గుమ్మం దగ్గర దేవుడి పటం పెట్టాము, అది ప్రతిరోజు పూజించవచ్చా అని.
ఇంకొకసారి గుమ్మం దేవుడి పీఠము, దేవుడి గుమ్మ ఏదైతే గూడైతే ఉందో దానికి మీరు చేసేటువంటి దానికి మధ్యలో గుమ్మం అడ్డు ఉంది అన్నారు. ఆ గుమ్మం అడ్డు ఉండి మీరు గుమ్మానికి యువతలో ఉండి పూజ చేస్తున్నాను అన్నారు. అది ఒక రకంగా కాస్త అంగీకరించకూడనటువంటి విషయం అయినా కూడా మీరు ఏం చేయండి అంటే దానికి వీలైనంత వరకు ఒక మండపంలా చక్కగా ఒక మామిడాకు కానీ బంతి పూలతో కూర్చున్నటువంటి ఒక చక్కటి తోరణం కానీ కట్టుకుంటూ ఉండండి. మామిడాకులు రోజు దొరకవు కదండి, మరి ఏం చేయాలి అంటే కనీసం ఇంటి ముందర ఉన్నటువంటి పూల చెట్లకు లేకపోతే ఏదో చెట్టుకున్నటువంటి 4 ఆకులు తీసుకొచ్చి ఆ గుమ్మానికి ఏదైతే మీకు దేవుడికి మధ్యలో ఉందో ఆ గుమ్మానికి పైన ఉన్నటువంటి ద్వారబంధనాన్ని కనుక కట్టుకుంటే అది మంగళదాయకం, మంగళప్రదం అవుతూ ఉంటుంది. దేవుడికి మనకి మధ్యలో వీలైనంత వరకు గుమ్మాలు ఉండకూడదు. అదేదైనా డిజైన్ కోసం పెట్టారేమో మరి నాకు తెలియదు, కానీ అలా కనుక ఉండుంటే తప్పనిసరిగా ఆ ద్వారబంధానికి తప్పనిసరిగా చక్కగా మంగళ తోరణాలు కట్టి పూజ కనుక చేసుకున్నట్లయితే అది 2-3 రోజులకు ఒకసారి తీసేసుకుంటూ ఉండండి, సరిపోతుంది.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో, నమస్కారం అమ్మా.
నమస్తే అండి. మీ పేరండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు ఉమామహేశ్వరి, అనంతపురం జిల్లా నుండి చేస్తున్నాం మేడం.
ఓకే, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
నమస్కారం అమ్మ, మీ పాదాలు.
నమస్తే అమ్మ.
మరి ఒకటి ఇంటి దగ్గర బిల్వ చెట్టు ఉంది మేడం, అది రోజు ఆకు రాలుతుంది మేడం. ఆ ఆకు తొక్కితే ఏమన్నా దోషమా? ఇంకొకటి, మాకు పొలం ఉంది మేడం. నువ్వు మధ్యాహ్నం 12 గంటల లోపలే తలస్నానం చేయమన్నావు. మేము పొలం వచ్చిన తర్వాత సాయంత్రం తలస్నానం చేస్తాము. పొద్దున నెత్తిన నీళ్ళు చల్లుకొని దీపారాధన చేసి పొలానికి వెళ్తుంటాం మేడం. అది ఏమన్నా దోషమా?
ఎస్, లేదు. మీరు మొట్టమొదటి అడిగింది బిల్వ చెట్టు మా ఇంటి దగ్గరగా ఉంది కనుక ఆకులు రాలుతున్నాయి కనుక ఇప్పుడు ఆ ఆకులు తొక్కితే ఏమన్నా దోషమా?
అట్లా.
శిశిర ఋతువులో ప్రతి చెట్టుకి ఉన్నటువంటి ఆకులు రాలడము అనేటువంటిది ప్రకృతి ధర్మం. దానికి తోడు ఆ బిల్వ చెట్టు నుంచి, వృక్షం నుంచి ఈ శిశిర ఋతువులో రాలేటువంటి ఆకులు ఏవైతే ఉంటాయో అవి దళంగా రాలవు. దళముగా రాలకుండా ఏ ఆకు ఆకుగా రాలుతుంది కనుక దళముగా ఉంటే శివప్రీతి, దళముగా లేకపోతే అని కాదు, కానీ విడిగా చెట్టు దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ ధర్మాన్ని పాటించాల్సినటువంటి అవసరం. అంటే దానివల్ల పాపం వస్తుంది అనేటువంటి స్థితి నుంచి బయటకు వచ్చేయచ్చు. లేదు మాకు ఇంకా ఏదో చాలా భయంగా ఉంది, అది శివుడు ప్రీతికరమైనటువంటి వస్తువు అన్నారు కనుక అది రాలి పడినా సరే తొక్కడానికి వీల్లేదనుకుంటారా? శ్రద్ధగా మీరు దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు తొక్కకుండా ఇంకెవరు కూడా తొక్కకుండా కాస్త ఓపిక చేసుకుని కనుక ఆ చెట్ల ఆకులన్నింటినీ కనుక ఒక చోటుకి చేరుస్తూ కనుక ఉన్నట్లయితే దానివల్ల మీరు పొందేటువంటి అనుభవం చాలా యోగ్యకరంగా ఉంటుంది. కనుక ప్రకృతి దాని ధర్మం చేసుకుంటూ పోతుంది, మీరు సంశయించాల్సినటువంటి అవసరం అయితే లేదంటే విడిగా మనం పూజగా వాడుకునేటువంటివి కానీ విడిగా మనం కోసుకుని దేన్నైతే ఒక క్రతువులో యూస్ చేద్దాం అనుకున్నామో వాటి పట్ల మాత్రం అశ్రద్ధ వహించడానికి ఎట్టి పరిస్థితుల్లో మనకి చేయకూడనటువంటి విషయం.
లక్ష బిల్వార్చనను, కోటి బిల్వార్చనను తీసుకొస్తాం, మండల కోర్సు తెస్తాం. అటువంటి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బిల్వ ఆకుని తొక్కడానికి అవకాశం లేదు. కనుక ఇది జాగ్రత్తగా పెట్టుకుని మీరు తదుపరి విషయాలు చేయండి. ఆ తర్వాత పొలం పనులు చేసుకునేటువంటి వారు పొద్దున్నే లేస్తూనే గబగబా శుభ్రం మీరు ఎంతవరకు చేసుకోగలరో అంతవరకు చేసుకుని మీరు ఆ పనులకు వెళ్ళిపోవాలి. వచ్చిన తర్వాత స్నానం చేస్తారు. అది లాయకి అయిన విషయం అండి. ఈ ధర్మాలలో వర్ణములతో కూడుకున్నటువంటి ధర్మాలలో 4 వర్ణాశ్రమ ధర్మాలని, 4 వర్ణములు ఆచరించవలసిన ధర్మాలు వేటికవిగా చెప్పారు. అందులో మిగతా 3 వర్ణాల వాళ్ళు చేయవలసినటువంటి పద్ధతులు, ఇటువంటి కాయకష్టం చేసుకునేటువంటి వాళ్ళు జగత్తు నిలుస్తుంది మీలాంటి వాళ్ళ వల్ల. మీరు పంట పండించకపోతే ఇంట్లో కూర్చొని మేము పూజలు చేసుకుంటామండి, తలస్నానాలు చేస్తాం, ఇంటికి అన్ని ఇవి చేసుకుంటూ ఉంటాం అంటే పంటలు పండవు. మీరు ఏ సమయంలో వెళ్ళి జాగ్రత్తగా మీ పంటను సంరక్షించుకుంటూ ఉంటారో ఆ పంట వల్ల 100 మంది కాదు జగత్తంతా బతుకుతూ ఉంటుంది. కనుక మీకు ఆ నియమాలు సడలించారు. చక్కగా మీ మనసుకి మీ వంశాచారం ప్రకారంగా మీకు ఎలా వీలో అలా దాన్ని నియమబద్ధంగా చేసుకుని మీరు చేసేటువంటి దాని నుంచి బయటికి రాకుండా జాగ్రత్తగా అలా చేసుకుంటూ పోండి. 10 మందికి అన్నదాతలు మీరు. మీరు సుఖంగా ఉంటే జగత్తంతా సుఖంగా ఉంటుంది. మీరు చేసేటువంటి పని మీద పూర్తి నమ్మకంతో ఉంచుకుని చేసుకోండి.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
లత అండి, ఉప్పల్ నుంచి.
ఓకే లత గారు, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, చెప్పండి.
ఇప్పుడు మా మామయ్య ఉన్నారండి, వాళ్ళ తాతలు అన్నదమ్ములు ఉన్నారు. అయితే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చనిపోతే మేము 10 days సూతకం పాటించాలా?
పాటించాలమ్మా. ఒక రకంగా చెప్పాలంటే మీ మామగారికి తాతలు, వారి అన్నదమ్ములు. నిజం చెప్పాలంటే ఇంటి పేరు అలాగే ఉంటుంది, మీ గోత్రము అదే ఉంటుంది. మహా అయితే తాతల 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 తర్వాత పిల్లలు, పిల్లల తర్వాత పిల్లల వంశం అనుకన్నా మీరు కాస్త వెనకంజ వేస్తున్నారేమో. శాస్త్రం చెప్పేటువంటి విషయం మాత్రం 7 తరాలు ఉన్నట్లయితే 7 తరాల వాళ్ళు పాటించవలసిందే. లేదు మేము పాటించం, వేరే వేరే ఆశ్రమ ధర్మాల్ని ఆచరించి మేము ఏదో దంజాలు తెంపేసుకున్నాం, విడిపడ్డాం, చాలా తరం వెనకాల ఉన్నారు కనుక మేము పాటించడానికి అంత సంసిద్ధంగా లేము, అసలు మొహాల మనుషుల మొహాలే మాకు తెలియవు, అటువంటి వాళ్ళు పోతే మేమెందుకు పాటించాలి అనుకుంటాం. ఎంత కాదనుకున్నా దంజాలు తెంచుకుందాం అనుకున్నా నోట్లోంచి ఏమొస్తుంది, ఇదివరకు మా వాళ్ళందరూ ఒకటేనండి, కాకపోతే తర్వాత తర్వాత ఇంకా దూరాలు పెరిగి విడిపడ్డాం అంటాం. విడిపడ్డంలోనే మనతనం అనేటువంటిది ఉంది. ఆ మన అనే ఫీలింగ్ వచ్చేటప్పటికి ఎందుకండి పక్క వాళ్ళు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, మనకు సంబంధం లేని వాళ్ళు పోతేనే అయ్యో అనుకుని ఆ శవం వెళ్ళేదాకా జాగ్రత్త పడతాం. అలాంటిది ఆ ఇంట్లో వాళ్ళు 10 రోజుల పాటు పాపం ఎటువంటి బాధలు అనుభవిస్తున్నారో ఆ బాధలో మనం కూడా పాలు పంచుకుంటూ వాళ్ళకి ఎలాంటి సాయం అయినా చేయడానికి ముందుకు వెళ్తూ ఉంటాం.
అలాంటిది సగోత్రీయులు, ఇంటి పేరటి వాళ్ళు, మన వాళ్ళకి ఇవాళ మనం బాగున్నాము అంటే వాళ్ళు చేసినటువంటి పుణ్యాదుల వల్లే. కనుక అటువంటి వారి కోసం ఒక 10 రోజులు త్యాగం చేయడంలో తప్పు లేదు. కాస్త కష్టమైన విషయమే, కానీ అటువంటి కష్టాలు జీవితంలో అనుభవించడం వల్లనే అనుభవించవలసినటువంటి ప్రారంధ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. ఇదంతా మనం మంచికే అనుకుని కనుక చేసుకుంటే దీన్ని మించిన దేవతార్చన ఇంకొకటి లేదు. గుర్తుపెట్టుకోండి, దేవతల పూజల కన్నా కూడా పితృదేవతలకి సంబంధించినటువంటి ఇటువంటి సూతకాల్ని కనుక జాగ్రత్తగా శ్రద్ధగా కనుక పాటించినట్లయితే దేవతలు మరింత ప్రసన్నమవుతారు. మనం ఎంతో వృద్ధిలోకి, మన పిల్లలు అంతకన్నా వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అశ్రద్ధ చేయకండి, కాస్త ఓపిక తెచ్చుకోండి, మిగతా పనులు పక్కన పెట్టుకోండి, 10 రోజులు జాగ్రత్తగా ఉండండి, తప్పేమీ లేదు.
అమ్మ, ఈరోజు మా ధర్మ సందేహాలన్నిటికీ చక్కని వివరణిస్తూ సమాధానాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలమ్మ.
ధన్యాస్మి.
ఇదండి ఇవాల్టి ధర్మనిధి కార్యక్రమం. తిరిగి రేపటి ధర్మనిధి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.